దొంగతనాల కేసులో ముద్దాయి ఆట కట్టించిన నెల్లూరు రురల్ మరియు సీసీఎస్ పోలీసులు. నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో రూరల్ డీఎస్పీ జి శ్రీనివాసరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన నెల్లూరు రూరల్ పరిధిలోని ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న ముద్దాయి గురించి వివరాలు తెలియజేశారు. చెడు వ్యసనాలకు బానిసై నగదు కోసం దొంగతనాలకు పాల్పడుతున్న మడపర్తి సతీష్ కుమార్ అనే ముద్దాయిని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి సుమారు 35 సవర్ల బంగారం, 100 గ్రాముల వెండి, నేరం చేయుటకు ఉపయోగించిన బైక్ ను నెల్లూరు రూరల్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న సొత్తు విలువ సుమారు 17 లక్షల వరకు ఉంటుందని, ముద్దాయి గతంలో పలు దొంగతనాల్లో నేరస్తుడని నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు సీఐ వేణు, ఎస్ఐ లక్ష్మణ్, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
వేణు గారు, అలానే మా ఎస్ఐ లక్ష్మణ్ గారు, అలానే సిసిఎస్ సిబ్బంది మరియు పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారి టీము మంచి ఎఫర్ట్స్ చేశారు. దీంట్లో మా ఇన్స్పెక్టర్ వేణు గారితో పాటు లక్ష్మణ్ ఎస్ఐ గారితో పాటు ఎస్సీ ప్రసాదు, ఆదినారాయణ, అల్లాబక్షు, మునికృష్ణ, శ్రీనివాసు, సిసిఎస్ ఏఎస్ఐ వెంకయ్య గారు, అలానే వారిసు హెడ్ కానిస్టేబుల్, అలానే గంగిశెట్టి భాస్కర్, మహబూబ్ బాషా, శివకుమారు, వీరందరికీ మా ఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు. అలానే వాళ్ళకి రివార్డులు కూడా ప్రకటించారు. అలానే చోరీ సొత్తులో రికవర్ చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేశారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ సబ్ డివిజన్ మరియు టౌన్ సబ్ డివిజన్లో జరుగుతున్న వివిధ ఆస్తికి సంబంధించిన నేరాల్లో మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ మేడం ఆధ్వర్యంలో తరచూ ఈ జరుగుతున్న నేరాలను అరికట్టడానికి స్పెషల్ టీమ్ సిసిఎస్ మరియు నెల్లూరు రూరల్ ఇన్స్పెక్టర్ వేణు, ఎస్ఐ లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేయడం జరిగింది. ఈ నేరస్తుల జాడ గురించి వీళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ ద్వారా ముద్దాయి మనకి మడబర్తి సతీష్ కుమారు, ఇతను విడవలూరు మండలంలో వావిళ్ళ గ్రామానికి చెందినవాడు. గతంలో ఇతను పలు నేరాల్లో పాల్గొని నేరస్తుడిగా సస్పెక్ట్ షీటు అతనిపైన నిఘా పెట్టడానికి మేము ఉంచడం జరిగింది. మాకు మా ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీంకి వచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఈరోజు అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అతని విచారణలో భాగంగా నెల్లూరు రూరల్ మండలంలో ఆమంచెర్లలో మే నెల 14వ తారీఖు జరిగిన ఒక నేరంలో సుమారు 12 సవర్ల బంగారం, అలానే 100 గ్రాముల వెండి అతను ఆ నేరంలో దొంగిలించడం జరిగింది. దాంతోపాటు ఏప్రిల్ నెలలో ఇందుకూరుపేట పల్లిపాడులో జరిగిన నేరంలో ఇతను పాల్గొనడం జరిగింది. ఆ నేరంలో కూడా పోయిన సొత్తు సుమారు 30 గ్రాముల బంగారాన్ని ఇతని నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మొన్న లాస్ట్ మంత్ ఆగస్టు 24వ తారీఖు, 29వ తారీఖు కనుపూరు గ్రామంలో జరిగిన ఒక చోరీ కేసులో కూడా ఇతను నేరంలో పాల్గొని ఇతని దగ్గర నుంచి సుమారు 7.5 సవర్ల బంగారం, అలానే ఈ నెల 12వ తారీఖు ఆర్టీసీ బస్ స్టాండ్లో ఓ పాసింజర్ దగ్గర నుంచి బ్యాగ్ లిఫ్టింగ్ చేసి సుమారు 12.5 సవర్ల బంగారం దొంగిలించడం జరిగింది. ఈ 4 నేరాలకు సంబంధించి ఇతని దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీము, సిసిఎస్ టీము సుమారు 35 సవర్ల బంగారం, అలానే 100 గ్రాముల వెండి, అలానే ఈ నేరంలో పాల్గొంటూ ఇతను చేసిన నేరంలో బైకు, సుమారు 17 లక్షల రూపాయల విలువ గల బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆస్తి నేరాలకు సంబంధించి మా జిల్లా ఎస్పీ మరియు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఆ టీమ్స్ మంచి గుడ్ వర్క్ చేశారు. ఆ దాంట్లో భాగంగానే ఈ ఆస్తి నేరస్తుడిని పట్టుకొని ముదివర్తి సతీష్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. 35 సవర్ల బంగారం రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా ఎస్పీ గారు చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఎవరైనా సరే ఇన్మేట్స్ ఆబ్సెన్స్లో అలానే ఇన్మేట్స్ ప్రజెన్స్లో బంగారు వస్తువులు, విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకొని పోయేటప్పుడు, బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే LHMS అని మనకి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. పోయే ప్రతి ఒక్కరూ మాకు ఇన్ఫామ్ చేస్తే కంట్రోల్ రూమ్ ద్వారా మేము ఆ ఆపరేటింగ్ సిస్టమ్ ఇంట్లో ఏర్పాటు చేసి నేరాలను అరికట్టడానికి అవకాశం ఉంది. చాలా కేసుల్లో ఇతను కాకు ఇంకా వేరే వేరే నేరాల్లో కూడా ఎక్కువగా ఇన్మేట్స్ ఆబ్సెన్స్లో నేరాలు జరుగుతున్నాయి. వీటిని అరికట్టాలంటే ప్రతి ఒక్కరూ పోలీస్ డిపార్ట్మెంట్లో సహకరించాలి. మీ విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకుని వెళ్ళేటప్పుడు దయచేసి పోలీసులకు ఇన్ఫామ్ చేస్తే లోకల్ పోలీస్ స్టేషన్ ద్వారా LHMSని మేము ఏర్పాటు చేస్తాము. మీరు మీ వస్తువులు పోగొట్టుకోకుండా ఉండడానికి అది ఒక అవకాశంగా వినియోగించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. అలానే ఎవరైనా విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకుని పోయేటప్పుడు కనీసం నైబర్స్ దగ్గర ఎవరో ఒకరి దగ్గర పెట్టుకుని వెళ్ళినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకోటి, డే అఫెన్స్లు కూడా జరుగుతున్నాయి. జస్ట్ ఇక్కడ దాకా కదా, బయటకే కదా పోయి ఇచ్చేది, 1 అవర్లో 1 అవర్లో అనుకున్నారు. ఇలాంటి నేరాలు కూడా తరచూ జరుగుతూ ఉన్నాయి. వాటికైనా సరే మేము LHMS పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.